Hi friends, welcome to my channel. ఈరోజు పెసరపప్పు పాయసం ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, 1/4 కప్ పెసరపప్పు, నెయ్యి, జీడిపప్పులు, బాదం పప్పులు, ఇలాచి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోనే ఒక కప్ సేమియా వేసి వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినాక ఇది కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పెసరపప్పు బాగా కడిగి ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఇందులో 3 కప్పుల నెయ్యి నీళ్ళు వేసుకొని ఉడకనిచ్చాల బాగా. 80% లాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో వేయించుకున్న సేమియా కూడా వేసి ఉడికించుకోవాలి. పక్కన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు పాలు పోసి బాగా మరగనించాలి. 3 ఇలాచీలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది దగ్గర పడినాక అందులో ఒక కప్పు చక్కెర వేసి బాగా మిక్స్ చేసుకోండి. పాలు బాగా మరిగిన తర్వాత ఈ ఉడికిన తర్వాత ఇందులో పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే.